ముందుగా హిట్ టీవీ చూస్తున్న ప్రేక్షకులందరికీ విశ్వవసనామ సంవత్సర శుభాకాంక్షలు. మరి ఈ సంవత్సరం ఉగాది నుంచి కూడా ఎలా ఉండబోతుంది చిత్ర పరిశ్రమ వాళ్ళ గ్రహస్థితి కావచ్చు, వాళ్ళ మానసిక స్థితి కావచ్చు, స్థితిగతులు ఎలా ఉండబోతున్నాయి, అనుకూలత ప్రతికూలత ఇవన్నిటిపైన కూడా మనం చర్చిస్తున్నాము ఈరోజు హిట్ టీవీ స్టూడియోలో. అదే కోణంలో మనకు వివరించడానికి మన ముందున్నారు ఆస్ట్రో సైకాలజిస్ట్ SV Nagnath గారు. నమస్తే సార్.
నమస్తే మేడం.
ప్రభాస్ జాతకం గురించి ఒక ప్రముఖ ఛానల్లో ఒక జ్యోతిష్యుడు కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది. అందులో ప్రభాస్ కూడా ఆత్మహత్య చేసుకుంటాడు, సమంతాని అలాగే విజయ్ దేవరకొండని కూడా వీళ్ళు ఆత్మహత్య చేసుకొని చచ్చిపోతారు అని చెప్పేసి కూడా చెప్పారు.
అవును
అంటే ఈ ఆత్మహత్య చేసుకుంటారని ఒక జాతకం చూసి కూడా చెప్పొచ్చా సార్? ఎందుకంటే ఎందుకు అడుగుతున్న ఈ క్వశ్చన్ అంటే కూడా గతంలో కూడా సినిమా ఇండస్ట్రీలో కొంతమంది హీరోలు కావచ్చు, హీరోయిన్లు కావచ్చు ఆత్మహత్య చేసుకొని చనిపోయిన వాళ్ళు ఉన్నారు.
అవును
మరి వాళ్ళ గురించి చెప్పలేదు అప్పుడు, వాళ్ళ గురించి ఏ జ్యోతిష్యుడు కూడా ఏం చెప్పలేదు.
అవును,
కానీ ఇప్పుడు ఒక ఫేమ్లో ఉన్న ఈ హీరోల గురించి హీరోయిన్ల గురించి ఇలా చెప్తున్నారు కదా, ఆత్మహత్య చేసుకొని చనిపోతారని చెప్తున్నారు కదా, అంటే ఇది ఎంతవరకు వాస్తవము? నిజంగా ప్రభాస్ జాతకంలో ఏముంది సార్? ఏం జరగబోతుంది తన కెరియర్లో? నిజంగా తనకు మళ్ళీ ఆ సినిమా ఇండస్ట్రీలో ఒక హీరోగా బ్రేక్ పడబోతుందా, లేకపోతే ఫ్లాప్ కాబోతున్నాడా? ఏం జరగబోతుంది సార్?
తప్పకుండా. ముందుగా హిట్ టీవీ ప్రేక్షకులందరికీ కూడా విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు. ప్రభాస్ జన్మ నక్షత్రం విశాఖ నక్షత్రం అండి. విశాఖ నక్షత్రము అతని తులారాశి. విశాఖ నక్షత్రానికి అధిపతి కూడా గురువే. సో ఈ తులారాశిలో జన్మించినటువంటి విశాఖ నక్షత్రం, మీరు అడిగారు ప్రశ్నలో ఏంటంటే ప్రభాస్ జాతకం ఎట్లా ఉంటుందండి.
అవును.
ఇది ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటంటే ఆయన జాతకంలో గురుగ్రహము శుక్రగ్రహము యొక్క ప్రభావమే నిజంగా అతన్ని ఒక ఉన్నతమైన స్థానానికి తీసుకొచ్చినాయి. ఎందుకంటే గురువు అతనికి సింహరాశిలో ఉంటే శుక్రుడు స్వక్షేత్రమైనటువంటి తులారాశిలో ఉన్నాడు.
ఓకే. ఓకే.
అయితే మైనస్ పాయింట్స్ కూడా ఉన్నాయి. హరస్కోప్లో ఉన్నటువంటి ప్రతికూల గ్రహస్థితి కూడా ఉంది. కుజుడు నీచ స్థానంలో కర్కాటక రాశిలో ఉంటే రవి నీచ స్థానంలో తులారాశిలో ఉంటాడు.
Okay.
So at the same time బుధగ్రహం కూడా ఇతనికి తులారాశిలో ఉండడము, కేతుగ్రహం వచ్చేసి అతనికి కుంభంలో ఉండడం, రాహు వచ్చేసి అతనికి సింహరాశిలో ఉండడం.
ఓకే.
సో ఇవన్నిటిని ఒకసారి మీరు ఓవరాల్ అతని వ్యక్తిగత జాతకాన్ని కనుక మీరు చూసుకుంటే అతన్ని హరస్కోప్లో మీరు అన్నారు చూడండి, అతను ఎవరో స్టేట్మెంట్ ఇచ్చారు చనిపోతారు ఇట్లా ఆత్మహత్య చేసుకుంటారని.
అవును.
అసలు హరస్కోప్ చూసి వ్యక్తిత్వం చెప్పే వ్యక్తిని నేను. హరస్కోప్ చూసి బలాలు బలహీనతలు చెప్పి బలహీనతల్ని బలాల కింద ఎట్లా మార్చుకోవాలి, వ్యక్తిత్వం ఏంటి అని చెప్పేటువంటి సబ్జెక్ట్ నాది. ఒకవేళ చెప్తే అట్లాంటిది ఏదైనా స్టేట్మెంట్ ఇస్తే నేను ఇవ్వాలి. ఎందుకంటే ఆస్ట్రో సైకాలజీ అంటే గ్రహస్థితి ద్వారా మానసిక స్థితిని విశ్లేషించడం కూడా ఒక భాగం, కేవలం ఫలిత భాగమే కాకుండా ఈ భావం అంటే భావ జ్యోతిష్యాన్ని కూడా చెప్పేటువంటి ప్రొఫెషన్ నాది. అయితే ఇది మీరు అన్నారు కదా, గతంలో కొంతమంది ఫిల్మ్ యాక్టర్స్ కూడా సూసైడ్ చేసుకొని చనిపోయారు.
అవును.
మీరు 1970 నుంచి చూస్తే ఇప్పుడు కూడా చాలామంది ఉన్నారు.
అవును.
సో ఇది మనము వ్యక్తిగతంగా ఒక జ్యోతిష్యుడిగా చెప్తున్నాను. జ్యోతిష్యులు పాపులారిటీని పక్కన పెడితే, పాపులారిటీ అండ్ ఇండివిజువల్ ఐడెంటిటీని పక్కన పెడితే, జాతకంలో ఒక వ్యక్తి ఇలా జాతకం చూసి ఇతను సూసైడ్ చేసుకొని చనిపోతాడు, లేకపోతే ఇతనికి డిప్రెషన్ వస్తుంది అంటే, వాళ్ళు వ్యక్తిగతంగా దాని మీద అపారమైనటువంటి సాధన చేసి ఎన్నో హొరోస్కోప్స్ చూసిన తర్వాత కూడా వాళ్ళు అట్లాంటి నిర్ధారణకు రారండి. విచిత్రం ఏంటంటే వాళ్ళు ఎన్నో జాతకాలు చూసి ఉంటారు. ఈ వ్యక్తి ఆత్మహత్య చేసుకుంటాడు, లేదా ఇంట్లోంచి వెళ్ళిపోతాడు, సన్యాసుల్లో కలిసిపోతాడు, సన్యాసిగా ఉండేవాడు సడన్గా సంసారి అయిపోతాడు.
ఓకే.
ఇవి చాలామంది వాళ్ళ ఇంట్యూషన్తో చెప్తారు. వాళ్ళకు ఉన్నటువంటి సైకిక్ ఎబిలిటీ, ఇంట్యూషన్, వాళ్ళకు ఉన్నటువంటి <clears throat> meditation ద్వారా వాళ్ళకు ఉన్నటువంటి పవర్. చాలా మందిలో ప్రేమభావం ఉన్న వాళ్ళకి ఇంట్యూషన్ ఎక్కువ ఉంటుంది మేడం. ఇంట్యూషన్ డెవలప్ కావాలంటే you have to be very humanitarian first. అంటే మానవత్వం ఎక్కువ ఉన్న వాళ్ళు కూడా ఈ ఇంట్యూషన్ బాగుంటుంది.
ఓకే.
సో అయితే ఇతని జాతకంలో అలాంటి లక్షణాలు ఏమైనా ఉన్నాయి అంటే చూడండి, ఇప్పుడు చాలామంది రాహు ఇతనికి ఆరోగ్యకరమైనటువంటి రాశి అయినటువంటిది, హెల్త్కి సంబంధించిన రాశి సింహరాశి ఉన్నాడు.
ఓకే.
చాలామంది జ్యోతిష్యులు ఏం చేస్తారంటే రాహుకేతువుల్ని శనిగ్రహాన్ని బలంగా తీసుకుంటారు.
అవును.
ఈ అకాల మృత్యువు కానీ, ఏదైనా అన్సర్టన్ డెత్స్ కానీ, అన్సర్టనిటీస్ హ్యాపెన్ జీవితంలో జరగడానికి ఈ రాహుకేతువుల్ని శనిగ్రహాన్ని ఆయుకారకుడు అని చెప్తారు. సో ఈ జాతకాలను చూస్తే ఇన్ని గ్రహస్థితులు చూసిన వాళ్ళు ఇంకొక కోణం కూడా చూడాలి. ఇందులో ఏంటంటే గురువు అతనితో రాహుతో కలిసి ఉంటే ఏమంటారు, గురుచండాల దోషం అని ఎప్పుడైనా వినారా? ఈ గురుచండాల దోషం అన్నది ప్రభాస్ జన్మ లగ్నం నుంచి, అంటే జన్మకాలం నుంచి ఉంది అది.
అంటే ఏం లేదు సార్. ఓకే.
ఈ గురుచండాల దోషం మీద ఈ జ్యోతిష్యులు బెదిరించి భయపెట్టించి చాలా మటుకు, అంటే అందరు కాదు కొంతమంది, చాలామంది భయభ్రాంతులు చేసి వీడియోలు కూడా పెట్టుకున్నారు. మరి ఈ గురుచండాల దోషం ఉన్నవాడు ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు ఎట్లా సంపాదించాడు?
అదే సార్.
నరేంద్ర మోడీ గారు ఏమన్నారు, ప్రభాస్కి వీసా అవసరం లేదన్నాడు ఏ కంట్రీకైనా, because he's recognised as a personality world wide.
అవును. అవును.
మరి గురుచండాల దోషం ఉన్నవాడు వరల్డ్ ఫేమస్ ఎట్లయ్యాడు? ఇతనికి కుజుడు నీచ స్థానంలో ఉంటాడు. కుజుడు నీచ స్థానంలో ఉన్న వాళ్ళలో 10 మందిలో 6గురికి ఫిజికల్ ఇంజురీస్ కానీ, ఫిజికల్ రిలేటెడ్ అంటే వాళ్ళకి ఏదైనా ఒక ప్రాజెక్ట్లో ఉన్నా, వాళ్ళు ఏదైనా ఒక దీర్ఘకాలంగా ఒక వర్క్లో ఉన్నా వాళ్ళకి ఫిజికల్గా ఇంజురీస్ జరగడం కానీ, లేదా బాడీ సపోర్ట్ చేయకపోవడం కానీ ఇట్లాంటివి ఉంటాయి. And at the same time ఇతనికి రవి ఆరోగ్యకారకుడు, ఆత్మకారకుడు అని చెప్తారు. ఈ రవి గ్రహం కూడా ఇతనికి <clears throat> చంద్రలగ్నాత్ ఇతనికి తులారాశిలో ఉంటాడు.
ఓకే.
సో ఏమవుతుంది, ఈ రవి గ్రహం నీచ స్థానంలో ఉన్న వాళ్ళకి ఎక్కువ పాపులారిటీ రాదు, రికగ్నైజేషన్ రాదని చెప్పుకున్నటువంటి జ్యోతిష్యులకు కూడా ఇది ఛాలెంజింగ్ హరోస్కోప్. ఎట్లొచ్చింది దానికి పాపులారిటీ?
పాన్ ఇండియా స్థాయికి తీసుకెళ్ళిన ఫస్ట్ హీరో ఎవరండి?
ప్రభాసే అవును.
కదా. వాళ్ళ మొన్న వచ్చిన రీసెంట్ మూవీస్లో కూడా చూశారు కదా, మొత్తం బాలీవుడ్ని ఊపి అక్కడ పక్కన పెట్టాడు.
అవును.
They all became inferior. మొత్తం పెద్ద చర్చ అయిపోయింది నేషనల్ మీడియాలో.
అవును. అవును.
ప్రభాస్ అల్లు అర్జున్ని పెట్టి మొత్తం చర్చ జరిగింది.
అవును.
అవునా? సో ఆయన హరస్కోప్లో ఉన్నటువంటి బలం ఏంటంటే గురుబలం మేడం. రెండోది, చాలామందికి మనం రిచువల్ సజెస్ట్ చేస్తారు. మీ జాతకంలో ఏమైనా దోషం ఉందంటే మీరు పలానా దానాలు చేయండి, హోమాలు చేయండి, అన్నదానం చేయని చెప్తారు.
అదే సార్. అదే.
ఈయన ఎన్ని లక్షల మందికి అన్నదానం చేసి ఉంటాడు చెప్పండి?
అదే. అంటే నాకు ఇక్కడ అందుకే ఇందాక నుంచి నా మైండ్‌లో ఒకటి తిరుగుతుంది. ఇంత సక్సెస్‌ఫుల్‌గా వాళ్ళ కెరియర్ నడుస్తూ ఉంది సార్. చాలా సున్నితంగా ఉంటారు సినిమా ఇండస్ట్రీ వాళ్ళు. కానీ ఈ జ్యోతిష్యులు ఇలాంటి విషయాలు చెప్పి వాళ్ళని భయపెట్టిస్తా ఉంటే వాళ్ళ మైండ్ కాస్త డిప్రెషన్ అవ్వదా సార్? అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
కానీ ప్రభాస్ జాతకాలు నమ్మడండి, మీకు తెలుసో లేదో.
హ్మ్.
ప్రభాస్ జ్యోతిష్యం జాతకాలు నమ్మడు.
ఓకే.
ఎందుకంటే ఆయన నమ్మేది రెండే, ఒకటి డిటర్మినేషన్, కమిట్మెంట్ అండ్ డిటర్మినేషన్. అంటే ఒకసారి కమిట్ అయిపోతే దాంట్లో అతను, రాజమౌళి కూడా చెప్పాడు, రాక్షసుడిలాగా కష్టపడతాడు, గొడ్డులాగా కష్టపడతాడు అని చెప్పాడు.
హ్మ్. అవును. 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 అవును.
అంటే ఒక వర్క్ రిలేటెడ్ ఎథిక్స్ ఉన్నాయి, వర్క్ ఎథిక్స్ ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
దానికి తగ్గట్టుగా బాడీ మైండ్ ట్యూన్ అవుతుంది.
హ్మ్.
మీరు గుర్తుపెట్టుకోండి మేడం, మీరు ఏ పని చేసినా దానికి అనుగుణంగా మీ మనసు, బుద్ధి, శరీరం ఎప్పుడైతే లయబద్ధం అవుతుందో మీరు ఆల్మోస్ట్ ఆ దేవుడు పక్కన ఉన్నట్టే.
హ్మ్. హ్మ్. అవును.
అంటే ఆధ్యాత్మిక బలం మొత్తం మీతో ఉన్నట్టే.
అవును.
అలాంటి
హ్మ్.
వాళ్ళు అబ్రప్ట్గా లైఫ్లో అన్సర్టన్ అయిపోయి వాళ్ళకు తెలియనటువంటి స్థాయికి వాళ్ళు పడిపోవడము, మళ్ళీ లేవలనేటువంటి స్థాయికి వాళ్ళు రారు మేడం.
హ్మ్. హ్మ్.
వాళ్ళు వాళ్ళ యొక్క స్థితిని వాళ్ళు కాంకర్ చేస్తారు.
హ్మ్.
అర్థమైందా?
హ్మ్.
వాళ్ళు అనుకుంటే వాళ్ళు ఎంత వాళ్ళని వాళ్ళు ఎస్టాబ్లిష్ చేసుకోగలరు.
హ్మ్.
ప్రభాస్ జాతకంలో ఉన్నటువంటి ఒక వీక్ పాయింట్ ఏంటంటే ఇది సెల్ఫ్ నెగ్లెక్టెడ్ హ్యూమన్ బీయింగ్. అంటే తన పట్ల తనకి వ్యక్తిగతంగా అంత డిసిప్లైన్, శ్రద్ధ ఉంది అన్నది మాత్రం బలంగా కనపడదు.
హ్మ్. ఆ!
But when it comes to his performances, career ఇవన్నీ చూసుకోండి మీరు, he will touch the God. అంటే ఒక సృష్టికర్తని తాకుటువంటి స్థాయి, మానసిక స్థితి ఉంది, అటువంటి సామర్థ్యం ఉంది, శరీరం కూడా దానికి అనుగుణంగా సపోర్ట్ చేస్తుంది. ప్లస్ రెండోది ఇందాక ఏం చెప్పాను మేడం, ఇతనికి శనిగ్రహము ఇతనికి బలహీనంగా ఉన్నాడు జాతకంలో.
హ్మ్. హ్మ్.
ఎక్కడున్నాడు? సింహరాశిలో గురువుతోని రాహుతో కలిసినాడు.
హ్మ్.
శని దేనికి అధిపతి? కర్మలకు అధిపతి, ఆయుకారకుడు.
అవును. అవును.
శనిగ్రహం బాగోలేకపోతే జనరల్గా జ్యోతిషులుగా ఏం చెప్తామంటే అన్నదానాలు చేయండి, లేకపోతే ఎవరికైనా హెల్ప్ చేయండి అని చెప్తాం.
హ్మ్.
ఇతను మొత్తం ఇండియాలో ఉన్న ఏ యాక్టర్ని అడిగినా చెప్తాడు ఇతని గురించి ఏంటంటే ఇతని ఇంటి నుంచి ఇంత లంచ్ బాక్స్ వస్తుందని చెప్తాడు.
అవును. అవును. ఖచ్చితంగా.
అభిమానులు వస్తే వాళ్ళందరికీ కూడా కొన్ని లక్షలు పెడతాడు.
అందరికి భోజనాలుంటాయి. అవును.
అంటే అతను ఆల్రెడీ కర్మలు చేసేసాడు మేడం. అతని జాతకంలో ఉన్న బలహీనతలకు సంబంధించిన కర్మలన్నీ చేసేసాడు.
హ్మ్.
So nothing is going to influence in uncertain way.
ఒక చిన్న డౌట్ సార్ నాకు, ఏం లేదు.
అంటే ఎటువంటి ప్రభావం కూడా ఇటువంటి మీరు విశ్లేషణ జరిగింది చూడండి, అతని ఆత్మహత్యకు సంబంధించింది, అది దరిదాపుల్లో కూడా అది టచ్ కాదు.
అవును.
అది నేను చెప్తున్నాను.
అంటే నాకు ఒక డౌట్ సార్, ఏం లేదు. మరి ఇలాంటి వ్యక్తులను కూడా టార్గెట్ చేసి ఈ జ్యోతిషులు ఇలా చెప్పడం ఎంతవరకు correct sir?
Identity madam, identity crisis, popularity. Identity crisis, popularity ఉన్నవాళ్ళు అఫీషియల్గా చెప్పుకున్నా అన్అఫీషియల్గా చెప్పుకున్నా అది వాళ్ళ చాయిస్ అది.
అది
బట్ ఏంటంటే జనరల్గా జ్యోతిష్యం అంటేనే ఏంటి మేడం, జ్యోతి అంటే ఏంటి?
<coughs> వెలుగు.
జ్యోతి వెలుగు, నీ జీవితంలో వెలుగు నింపాలి.
అవును.
అంధకారంలో ఉన్న వ్యక్తికి మీరు వెలుగు నింపుతారు.
ఏదన్నా సమస్య వస్తుందంటే దానికి పరిష్కారం చెప్పాలి.
ఒక గుడ్డివాడిని రోడ్డు, మేడం మీరు ఒక గుడ్డివాడిని రోడ్డు దాటు అని చెప్పడం వేరు, దాటించడం వేరు.
యెస్. ఆ! అవును.
జ్యోతిష్యం ఏంటంటే మీకు దిశానిర్దేశం చేస్తుంది మేడం.
అవును.
అట్లాంటిది తప్ప బెదిరించి భయపెట్టి
ఇప్పుడిక్కడ భయపెట్టించినట్టే కదా సార్.
అంటే అఫీషియల్గా అతను చెప్పకపోయినా కానీ, ఆ వ్యక్తి ఎవరో చెప్పారో చెప్పకపోయినా కానీ, అటువంటివి జనరల్గా ప్రమాదకరమైనవి, మానసికంగా కృంగిపోయేవి ఏ జ్యోతిష్యుడు కూడా చెప్పకూడదు.
అదే అంటున్నాను. అది ఎంతవరకు కరెక్ట్ అని. హ్మ్. అవును. అది. అదే అంటున్నాను. అది ఎంతవరకు కరెక్ట్ ఇలా భయపెట్టించడము అది కరెక్ట్ కాదు కదా!
ఇప్పుడు నేను చెప్తున్నా కదా మేడం, అతను జ్యోతిష్యులకి జనరల్గా ఎవరన్నా క్లయింట్స్ వచ్చినప్పుడు జ్యోతిష్యులు సజెస్ట్ చేసేది ఏంటంటే, మీరు పలానా దానం చేయండి, పలానా పలానా అన్నదానం చేయండి, ఇవి చేయండి అని చెప్తారు.
హ్మ్. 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 అవును. హ్మ్.
ఆయన చేసింది నాకు తెలిసి ఇంకొక 10 జన్మలకు సరిపడి చేసి ఉంటాడు.
అవును.
అర్థమైందా?
అవును. అవును సార్.
ఈవెన్ గ్రహాలు కూడా రావణ బ్రహ్మ గ్రహాలు కాళ్ళ దగ్గర పెట్టుకున్నట్టు వీళ్ళు కూడా గ్రహాలని కూడా శాసించేటువంటి మానసిక స్థాయి ఉంటుంది.
అవును సార్.
నా దురదృష్టం ఏంటంటే జ్యోతిష్యులకి ఈ యొక్క మానసిక స్థితిని ఎలా ఎన్హాన్స్ చేసుకోవచ్చు, ప్రతికూలంగా ఉన్నటువంటి అంతర్దశని మనకు అనుకూలంగా ఎలా మార్చుకోవటువంటి విశ్లేషణ ఎక్కడ కనపడకపోవడం వల్ల నేను చెప్పిన ఎవరు నమ్మరు.
హ్మ్. హ్మ్.
వీళ్ళు వాళ్ళని వాళ్ళు కాంకర్ చేసుకుంటారు మేడం. వీళ్ళే కాదు, మీరు చూడండి ఫిలిం ఇండస్ట్రీలో మీకు నాని హరస్కోప్ కూడా చాలా పెక్యులర్ హరస్కోప్.
హ్మ్.
ఎంత కింద పడ్డా మళ్ళీ రీకన్స్ట్రక్ట్ చేసుకున్నటువంటి సైకిక్ ఎబిలిటీ ఉన్నవాడు.
అవును. అవును.
పవన్ కళ్యాణ్ గారిని తీసుకోండి, he will reconstruct.
అవును. హ్మ్.
సో వీళ్ళు కర్మలు నమ్ముతారు మేడం. ఆ కర్మల్లో కూడా ఎంత మీరు ఇప్పటి కూడా ప్రభాస్ ఎంత మోడెస్ట్, ఎంత సింపుల్గా ఉంటాడు.
అవును.
ఆ అధికారం కానీ, ఆ పాన్ ఇండియా అధికారం, ఆ ఐడెంటిటీ కానీ ఎక్కడ మీకు బిహేవియర్లో కనపడదు.
లేదు. అవును. అవును. అహంకారం కూడా చూపించడు. ఎక్కడ కూడా ఉండదు.
మీరు ఎంత ఐడెంటిటీస్కి దూరం ఉంటారో madam, financial identity, social identity, glamour, మీరు ఎంత దూరం ఉంటారో మీకు అంత ధార్మిక సంపద మీతో ఉంటుంది.
అవును. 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 అవును.
అర్థమైందండి?
అవును.
సో కాబట్టి నాకు తెలిసి ప్రభాస్ జాతకంలో విశ్వవసన సంవత్సరంలో అనుకూలత ఎక్కువ ఉంది తప్ప ప్రతికూలత లేదు.
<coughs> హ్మ్. అనుకూలత ఉంది అన్నారు సార్. అందరూ కూడా ఎంతమంది అభిమానులు కూడా ఎదురు చూస్తున్నది ఒక్క రిజల్ట్ కోసమే. అది మీరు చెప్తే బావుంటది. ఇంతకీ ప్రభాస్‌కి ఎందుకు పెళ్లి యోగం రావట్లేదు? ఆయన పెళ్లి కోసం ఎంతో మంది ఎదురు చూస్తున్నారు.
మేడం నేను రెండు విషయాలు చెప్తా.
<chuckles>
ఒకటి ఇది ఫన్నీగా తీసుకోండి. ఒకటి, అతను ఎవరిని ఆయన పెళ్లి చేసుకుంటే చాలామంది డిసప్పాయింట్ అవుతారు, అందుకు చేసుకోవట్లేదేమో.
నిజమే. <laughs> అలా కాదు సార్.
రెండో విషయం ఏంటంటే వాళ్ళ జీవితంలో ఏదో జరిగిపోతుంది అనే ఐడియాలజీ వాళ్ళది కాదండి.
ఆ!
వాళ్ళు పెళ్ళి అవుతుందా, చేసుకుంటే అవుతుందా అనే లాజిక్లు ఉంటారు. మీకు అర్థమైందా? ఇప్పుడు జ్యోతిష్యుడు ఏం చెప్తారు? పలానా సంవత్సరంలో పలానా మాసంలో పెళ్ళి అవుతుందని చెప్తారు.
అవును.
వాళ్ళది ఎట్లుంటుంది తెలుసా? అదే ప్రభాస్ జ్యోతిష్యుడు ఏమడుతాడు తెలుసా? నేను పెళ్ళి చేసుకుంటే అవుతుందా, నాకు తెలియకుండానే లేదా నాకు ఆటోమేటిక్గా అట్లాంటి ఆలోచన వచ్చి పెళ్లి చేసుకుంటానని అడుగుతాడు.
చేసుకో
ఎప్పుడైతే అని అడుగుతాడు. చూడండి, తార్కికం ఉంటుంది, పరిణామాలు కూడా ఉంటాయి.
<laughs> అందుకే అంటున్నాను సార్.
సో అతను అంటే నాకు తెలిసి if he wants he will get married any time. If he wants to prolong he can prolong it for.
అలా చెప్పొద్దు సార్, ఫ్యాన్స్ డిసప్పాయింట్ అయిపోతారు. ఒక్కటే సార్, కళ్యాణం వచ్చినా కక్కొచ్చినా ఆగదంటారు. ఆ గడియలు ఈ సంవత్సరంలో ప్రభాస్కు ఉన్నాయా లేవా అది కావాలి.
కాదు, నేను అదే చెప్తున్నా. కళ్యాణం వచ్చినా కక్కు వచ్చినా ఆయన ఆపుకుంటాడు.
<laughs>
ఆయన జాతకంలో కళ్యాణము ఆగుతుంది, కక్కు ఆగుతుంది.
రెండు.
మేడం, ఇప్పుడు ఒక ఆర్డినరీ హరోస్కోప్, ఒక ఆర్డినరీ పర్సన్ హరోస్కోప్ అనాలిసిస్ చేసినట్టయితే నేను చేయలేను. ఎందుకంటే అతని జాతకంలో ఎన్ని గ్రహాలు ప్రతికూలత ఉన్నా చెప్పాను కదా, గురుగ్రహము శుక్రగ్రహము అతనికి ఉంది.
<coughs>
శుక్రుడు is the most fortune, అంటే జీవితంలో అదృష్టాన్ని తీసుకొచ్చేటువంటి గ్రహం శుక్రగ్రహం, ముఖ్యంగా కళారంగంలో.
అవును.
గురుగ్రహం ఏంటంటే లార్జెస్ట్ ప్లానెట్. నేను చెప్పా కదా ఎక్స్పాన్షన్. చూడండి, ఇక్కడ మన టాలీవుడ్ నుంచి ఒక్కసారి ఆయన పాన్ ఇండియాకి వెళ్ళిపోయాడు.
అవును.
సో నెక్స్ట్ ఇంటర్నేషనల్ ఆయన కూడా చెప్తాడు కదా, మనం హాలీవుడ్కి వెళ్ళాలని కూడా చెప్పాడు ఒకసారి ఎక్కడో.
అవును చెప్పాడు.
సో ఆయన లాంటి కాన్షియస్ అవేర్నెస్ ఉన్నవాళ్ళు they don't let anything happens without their knowledge, without their planning. They want everything to happen according to their planning and according to their mind set. అవసరం అనుకున్నాడు అనుకోండి, ఒక గంటలో పెళ్లి చేసుకుంటాడు. లేదనుకోండి వెయిట్ చేస్తాడు అనమాట. ఇప్పుడు అది చెప్పాడు రావణ బ్రహ్మ చెప్తాడు అండి, గ్రహాలన్నీ కూడా తన మెట్ల దగ్గర పెట్టుకున్నాడని, కాళ్ళ దగ్గర. వీళ్ళు కూడా జీవితంలో ముఖ్యంగా ఎమోషనల్ లైఫ్కి సంబంధించిన విషయాల్లో వీళ్ళు డిజార్గనైజ్డ్గా ఉండడానికి ఇష్టపడరు. అందుకే చెప్పారు కదా, నక్షత్రాధిపతి కూడా ఇతని గురువే.
అంటే మీ విశ్లేషణ పరంగా మీ విశ్లేషణ పరంగా మీరు చెప్తున్నారు ప్రభాస్ పెళ్లి విషయంలో కానీ వాళ్ళ ఫ్యాన్స్ అయినా కనీసం తృప్తి పడడానికి ఈ సంవత్సరం పెళ్ళి అవుతుందని చెప్పండి సార్, అలాగైనా సంతోషపడతారు.
అతని జాతకంలో గురువు కూడా బాగున్నాడు. మేడం మీరు పెళ్లి చేసుకొని బాధపడి అందరినీ పెళ్లి చేసుకోమంటే ఎట్లా? సో మేడం, నా అంటే ప్రభాస్ లాంటి వ్యక్తుల జాతకంలో మనము సప్తమ భావం, చంద్రలగ్న సప్తమ భావం చూస్తే సప్తమాధిపతి కూడా కుజుడు నీచలో ఉన్నాడు.
<laughs>
తనకి నీచభంగ రాజయోగం కూడా జరిగింది తనకి.
ఓకే.
నిజమంటే నీచభంగ రాజయోగం చంద్రలగ్నాన్ని చూసుకుంటే కూడా కేంద్రంలో కుజుడు ఉంటాడు. సో నీచభంగ రాజయోగం ఉంది. ఇవన్నీ మాకు తెలిసిన టెక్నికల్ ఇన్ఫర్మేషన్ కాబట్టి మీరు ఇట్లా చెప్పండి అభిమానులు సంతృప్తి పరచాలి అనుకుంటే అభిమానులు సంతృప్తి పరచాల్సింది జ్యోతిష్యుడిగా నేను కాదండి, ప్రభాస్ గారు సంతృప్తి పరచాలి.
ఎందుకంటే ఎన్నో సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నారు సార్ ఈ మాట వినడానికి, ఎప్పుడైపోద్ది, ఎప్పుడైతుంది పెళ్ళి, ఎప్పుడైతుంది పెళ్ళి అని చెప్పేసి అందరు ఎదురు చూస్తున్నారు. చెప్పకపోయినా అక్కడికి వెళ్ళిపోతారు ప్రభాస్ పెళ్ళి అంటే, అట్లున్నారు మరి. అందుకని ఈ సంవత్సరం కూడా కాకపోతే డిసప్పాయింట్ అయిపోతారు.
అంటే జనరల్గా ప్రాబబిలిటీ చెప్తారు మేడం. నేను ఇందాక చూశారు కదా ఆత్మహత్యలు చేసుకుంటారు, అట్లా అయితే నేను అట్లాంటి జ్యోతిష్యం నేను చెప్పను. కానీ ప్రాబబిలిటీ ఏంటంటే ఇతని జన్మరాశికి ముఖ్యంగా ఈ సెప్టెంబర్ మాసం నుంచి అనుకూల వాతావరణం ఉంటుంది వీళ్ళకి. అంటే మీరు తులారాశిని సిగ్నిఫికెంట్గా తీసుకొని విశాఖ నక్షత్రాన్ని చూసుకొని నక్షత్రాధిపతి గురువు చేసుకుంటే కూడా కళ్యాణానికి సంబంధించి మాత్రం తప్పకుండా సెప్టెంబర్ మాసం ఎవరికైనా ఎవరికైనా ఇప్పుడు మన కెమెరామ్యాన్ కూడా పెళ్లి కాలేదు సార్, నా నక్షత్రం ఇది, విశాఖ నక్షత్రం తులారాశి, ఎప్పుడు నాకు అనుకూల వాతావరణం ఉంటుందంటే మాత్రం సెప్టెంబర్ 23 నుంచి చెప్తాను నార్మల్గా.
ఓకే. సెప్టెంబర్
సో ఈ సంవత్సరం అతనికి అనుకూలత ఎక్కువ ఉంటుంది మేడం, ప్రతికూలత లేదు.
ప్రతికూలత లేదు. అయితే ఒకవేళ మనం ఆలోచించుకోవచ్చు కూడా, సెప్టెంబర్ తర్వాత ఏ క్షణమైనా ప్రభాస్కు పెళ్లి అయిపోద్దేమో, ఎదురు చూస్తూ ఉండండి ప్రేక్షకులు అయితే.
ఇప్పుడు మీకు పెళ్లి అయిపోయింది మేడం, పెళ్లి కాని వాళ్ళు చాలా మంది బాధపడతారు కదా ఆయనకి పెళ్లి అయిపోతే. మీకు తెలుసా లేదు మేడం, ఒకప్పుడు రాహుల్ ద్రావిడ్కి పెళ్లి అయిపోతే, వివిఎస్ లక్ష్మణ్కి పెళ్లి అయితే కూడా సోషల్ మీడియాలో భయంకరమైన పోస్టులు పెట్టారు.
అవును, ఆ విధంగా ఇప్పుడు ప్రభాస్కి వస్తాయి అంటారు పెళ్ళి అయితే.
అర్థమైందా? Obviously.
Thank you so much sir, మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు కూడా. చూసారు కదా మరి చిత్ర పరిశ్రమలో కూడా వాళ్ళ జాతకాలు ఎలా ఉండబోతున్నాయి ఈ సంవత్సరం అనేది. ముఖ్యంగా ప్రభాస్ ఫ్యాన్స్కి మాత్రం ఓ పరంగా చెప్పాలంటే గుడ్ న్యూసే అని చెప్పుకోవచ్చు. ఎదురు చూద్దాం మరి సెప్టెంబర్ వరకు అయితే, సెప్టెంబర్ తర్వాత ఏమన్నా ఈ సంవత్సరం పెళ్ళి అవుతుందేమో. ఓకే, మరో ఇంటర్వ్యూలో మళ్ళీ కలుద్దాం.
HIT TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.